హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి గోర్మిటీలు. గోర్మిటీలను చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు మూడు పద్ధతులుగా చూపిస్తాను ఏ విధంగా చేయాలో. మన దగ్గర గోరుమిటీలు చెక్క లేకపోయినా, మనకి చేతితో చేయడం రాకపోయినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పులు మైదా పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, చిటికెడు సాల్ట్ను వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు నెయ్యిని వేసి పిండిలో కలుపుకోవాలి. నెయ్యికి బదులుగా నూనెను కూడా వేసి కలుపుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత పిండి మనకి చేతికి ముద్దలాగా అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిలో నీళ్లను కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చపాతీ పిండిగా కలుపుకుంటాం కదా, అదే విధంగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు మనకి కాస్త పలుచగా ఉన్నట్టు అనిపిస్తుందండి, కానీ బొంబాయి రవ్వ వేసాం కదా, కాసేపటికి గట్టిగా అయిపోతుంది. పది నిమిషాల తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుండను తీసుకుని మనం చేతితో ప్రెస్ చేసి సిలిండర్ షేప్లో చేసి గోరుమిటిలా చేతితో ఈ విధంగా చేసుకోవాలి. మీకు చేతితో చేయడం రావట్లేదు అనుకోండి, రెండో పద్ధతి చూపిస్తున్నాను. మన ఇంట్లో కొత్త దువ్వెన ఉందనుకోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ దువ్వెనతో కూడా ఇలా గోరుమిటీలుగా చేసుకోవచ్చు. చేతితో చేసే కన్నా ఈ విధంగా చేస్తే తొందరగా కూడా అయిపోతాయి. మనకి గోరుమిటీలు చేయడానికి చెక్కతో పని లేకుండా రెండో పద్ధతి ఈ విధంగా చేసుకోవచ్చు. మూడో పద్ధతి చూపిస్తున్నానండి. మన ఇంట్లో వడియాలు అప్పడాలు వేయించుకుంటాం కదా, జాలిగిరిటి ఉంటుంది కదా, దాని మీద పిండిని వేసి ప్రెస్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. మనకి ఏ పద్ధతి సులువుగా అనిపిస్తే ఆ పద్ధతిలో గోరుమిటీలను చాలా సింపుల్గా చేసుకోవచ్చు. గోరుమిటీలు చేతితో చేయడం రాని వాళ్ళు ఈ రెండు పద్ధతుల్లో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. గోరుమిటీలు చేసేటప్పుడు చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకుని చేస్తే బాగా వస్తాయి.
మొత్తం గోరుమిటీలన్నీ చేసిన తర్వాత ఒక ప్లేట్లో ఉంచేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఒకసారి చెక్ చేసి గోరుమిటీలను వేసి వేయించుకోవాలి. గోరుమిటీలను వేయించేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించండి. అలా వేయించడం వల్ల రెండు వైపులా క్రిస్పీగా వేగుతాయి. రెండు వైపులా ఇదే విధంగా వేయించి తీసేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేయించి తీసేసుకోండి. వేయించిన తర్వాత వేయించినవి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిలోకి పాకాన్ని ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలోకి కప్పున్నర బెల్లం, పావు కప్పు వాటర్ని వేసి బెల్లం కరిగించాలి. మనం బెల్లం వేసేటప్పుడు రెండు కప్పులు మైదాని వేసాం కదా, రెండు కప్పులు బెల్లం అయితే స్వీట్ బాగుంటుంది. స్వీట్ని ఇష్టపడేవారు రెండు కప్పులు బెల్లాన్ని వేసుకోండి. స్వీట్ తక్కువగా తింటాం కాబట్టి మేము కప్పున్నర వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి తీగ పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని మరిగించండి. మనం బెల్లాన్ని పాకం పెట్టేటప్పుడు మరీ లేతగా కాకుండా మరీ ముదర పాకం కాకుండా తీగ పాకం వచ్చే విధంగా ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గోరుమిటిల్ని వేసుకుని అలా ఉంచేసేయండి. గోరుమిటిల్ని పాకంలో వేసిన తర్వాత అడుగునున్నవి పైకి, పైనున్నవి అడుగుకి రెండు నిమిషాలకు ఒకసారి కదపండి. అలా కలపడం వల్ల పాకం అంతా వాటికి సమానంగా సరిపోతుంది. చూడండి, పాకంలో గోరుమిటీలు ఈ విధంగా కలపడం వల్ల పాకం అంతా వాటికి సమానంగా సరిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా గోరుమిటీలు రెడీ. ఈ పాకం అంతా చల్లారిన తర్వాత ఈ గోరుమిటీలను ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజుల పైనే ఉంటాయి. గోరుమిటీలను పంచదార పాకంతో కూడా ప్రిపేర్ చేయొచ్చండి. ఒకవేళ మీరు పంచదార పాకంతో ప్రిపేర్ చేయాలి అనుకుంటే రెండు కప్పులు మైదా వేసాం కదా, రెండు కప్పులు పంచదారని వేసి పావు కప్పు వాటర్ని వేసి తీగ పాకం వచ్చేంత వరకు పాకాన్ని మరిగిస్తే సరిపోతుంది. ఎవరింటికైనా స్వీట్ పట్టుకెళ్ళాలి అనుకున్నప్పుడు చక్కగా వీటిని ప్రిపేర్ చేసుకుంటే మనకి క్వాంటిటీ ఎక్కువగా కూడా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.